దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి ఘనత రావాలి, దేవునికి మహిమ రావాలి. సమస్త మానవులు దేవుణ్ణి పొగడాలి. సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడంటే ఒక్కడైనా లేడు. ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ ప్రతి మానవుల్లో వస్తున్నాయి. వాటిని తొక్కిపట్టాలి. గర్వం, అహంకారం, అసూయ, వీటన్నిటి విమతములు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నిటిని తొక్కిపట్టి మానవుడు దేవునిలో ఎదగాలి, దేవునిలో ఎదగాలి ప్రతి మానవుడు. దేవునికి మహిమ కలుగును గాక. మానవుల సహజం ఏంటంటే ప్రకటించు అన్నదాన్నో ప్రకటించరు దేవుని కొరకు. మరణము ప్రకటించమని గుడ్ ఫ్రైడేలో చెప్పాడు. ఏది? ప్రభు వల్లే రొట్టె తీసుకున్నప్పుడు కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం నుండి 24, 25 కనుక చదివినట్టయితే దాన్ని ప్రకటించమంటేనో ప్రకటించరు. ఇప్పుడు క్రీస్తు పుట్టినదైతే ఎక్కడ ప్రకటించమని ఎక్కడ రాయబడలేదు. దీన్ని ప్రచురం చేస్తున్నారు, ప్రకటిస్తున్నారు. ప్రకటించడం తప్పు కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన దాన్ని మనం ఆచరించాలి ప్రతి మానవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. యేసుక్రీస్తు జననం మీద ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. గర్భవతిగా ఉండెను. అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, ఎవరికి ప్రత్యక్షమైంది? యోసేపుకు ప్రత్యక్షమై ఏమనన్నది? ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన. ఎవరి ద్వారా గర్భం దాల్చిందని అంటే పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని ద్వారా. దేవుడు ఆమెను గర్భం ఇచ్చింది దేవుడే, సృష్టించిన సృష్టికర్తే అని చెప్పింది. భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును. ఎవరి పాపముల నుండి రక్షిస్తా అంటాడు? మానవాళి పాపములను రక్షించే దేవుడు. ఇది సమస్త మానవుల పాపములు కడిగే దేవుడు. ఎందుకంటే దేవుడు చేసేది మానవులు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏమనన్నాడు? కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టువనెను, పేరు పెట్టువనెను, పెట్టుడు అనెను, పెట్టుదు అనెను. అయితే ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేల్ అంటే ఎవరు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ప్రతి మానవునికి తోడని అర్థము. ఎందుకంటే నన్ను దర్శిస్తాడు, నిన్ను దర్శించడు అని చెప్పడం తప్పు. అది ప్రతి మానవుని దర్శించే దేవుడు, ప్రతి మానవుని ఊపిరి దయచేయు దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడా? ఒక్కడు కూడా లేడు. ఊపిరి తీసుకున్న తర్వాత ప్రతి మానవునికి ఊపిరి ఇస్తున్నాడు. ఊపిరి ఇచ్చే తర్వాత ఒక మానవునికి ఒక మానవుడు ఊపిరి ఇయ్యలేడు. ఊపిరి ఎందుకు ఇయ్యలేడంటే ఈ మానవునికి సాధ్యపడదు కనుక దేవుడే అందరికీ, సమస్త మానవులకు, బంధుమిత్రులందరికీ, మనందరికీ దేవుడే ఊపిరి ఇయ్యాలి. ఊపిరిస్తే ఒక్కొక్కరు ఏ విధముగా ఉంటున్నారు? ఒకరి మీద ఒకరికి ఈర్ష్య, ఒకరి మీద ఒకరికి కోపం, ద్వేషం, అసూయ ఎక్కడి నుంచి వచ్చినాయి? అపవాది ఫలాలు, అపవాది నుండి వచ్చిన ఫలాలు. కోపం ఎందుకు పడుతున్నావు? దేవుడు పుట్టించాడు కదా ఎదుటి వ్యక్తిని. దేవుడు పుట్టించాడా? నువ్వు పుట్టించావా? దేవుడే పుట్టించాడు. దేవునికి ఘనత రావాలి, దేవునికి మహిమ రావాలి ఈ మానవుని ద్వారా. మరి మనుషుడు ఏం అర్థం చేసుకుంటున్నాం మనం? ఆయన రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, రెక్కల చాటున భద్రపరిచే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు, ఆయనతో నిత్య జీవంలో ఉండాలని కోరుకున్న దేవుడు. కానీ మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. మరి మరణం ఏంది? మరణించిన తర్వాత జీవం ఏంది? ఇక్కడ కన్నులు మూస్తే ప్రతి మానవుడు దేవుని దగ్గర మనం కళ్ళు తెరుస్తాము. దేవుని దగ్గర కళ్ళు తెరిచిన తర్వాత నరకం ఉన్నది, అక్కడ దేవునితో సావాసం ఉన్నది. దేవునితో సావాసం చేయాలంటే యేసుప్రభు రక్తాన్ని ఒప్పుకోవాలి, మన పాపాలను కడుక్కోవాలి. కడుక్కున్నవాడే నిత్యరాజ్యంలో ఉంటాడు. మరణం నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. 5వ అధ్యాయంలో 20 వచనం కాంచి చదవచ్చు. 15 కాంచి చదివినా ఇంకా బాధ లేదు. యోహాను సువార్త 5వ అధ్యాయము 15వ వచనం నుండి చదివినట్టయితే మనకు క్లుప్తంగా అర్థమవుతుంది. మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. 1 యోహానులో కూడా రాయబడి ఉన్న మాట, 1 యోహానులో రాయబడి ఉన్న మాట 5వ అధ్యాయము అందులో కూడా రాయబడి ఉన్నది, మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. మరి మరణం ఏంది, జీవం ఏంది? ఇప్పుడు ఉన్న బోధకులు ఏమైనా అర్థం చేస్తున్నారా? ఇదే కదా ప్రచురం చేయాలి. ఇది ప్రచురం చేయాలంటే ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయడం లేదు. యేసుక్రీస్తు ప్రభు ఏమని చెప్పాడు? సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అంటేనో అది ఆపేసిండు. చెప్పొద్దు అనంటేనో అది గంతులు వేస్తూ ఎగురుతూ మానవ సహజం ఎట్లుంటుందంటే ఇలా ఉంటుంది. ఎలా ఉంటుంది? చెప్పు అన్నదాన్ని దేవుడు చెప్పు అన్నదాన్ని చెప్పరు, చెప్పొద్దు అన్నదాన్ని ఎక్కువ ప్రచురం చేస్తారు. మన మరణ పునరుద్ధాన దినము ప్రచురం చెయ్యుడి అని ఉంటుంది. 1 కొరింథీ 11వ అధ్యాయం 23వ వచనం నుండి కనుక చదివితే కొత్త నిబంధన అక్కడ మొదలైంది. మరి ప్రచురం చెయ్యను అక్కడ చెప్పాడు. ఇక్కడ నా పునరుద్ధాన దినం ఇక్కడ పుట్టింది ప్రచురం చేయమని ఎక్కడ రాయలేదు. రాయని దాన్నో మానవులు ఎక్కువ పండుగలు చేస్తారు. రాసిన దాన్ని మామూలుగా చేసి వదిలిపెడతారు. మానవులది ఎటువంటి సహజ గుణం అంటే ఇలాంటి సహజ గుణం. దేవుడు చెప్పిన దానికి లోబడడు. ఎప్పుడు దేవుడు చెప్పిన దానికి లోబడడు మానవుడు. ఏ మానవుడైనా, సేవకుడైనా లోబడడు, విశ్వాసైనా లోబడదు. లోబడే తత్వం నేర్చుకోవాలి. దేవుడికి లోబడే తత్వం నేర్చుకోవాలి ఈ రోజు నుంచైనా. ఎందుకంటే దేవుడు ఏం మాటలు చెప్తున్నాడు బైబిల్ నుండి గమనించాలి ప్రతి మానవుడు. బైబిల్ నుండి గమనించకపోతే మనం నరక పాత్రులము. బైబిల్ నుండి గమనించాలి. నరక పాత్రులుగా ఉండొద్దని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.